ఒకప్పుడు ఏకఛత్రాధిపత్యం ప్రదర్శించిన kodali nani ఏమయ్యారు, ఆయన ఎక్కడున్నారు అనేది పక్కన పెడితే ఇప్పుడు gudivadaలో వైసీపీ జెండా మోసే నాయకుడు, జేజేలు కొట్టే కార్యకర్తలు కూడా కనుమరుగవుతున్నారనేది చర్చగా మారింది. ఎన్నికలకు ముందు వరకు నోరు విప్పితే విమర్శల తూటాలతో విరుచుకుపడిన నాని ఎన్నికల్లో విజయం ఖాయమని ప్రకటించారు. కానీ ఆయన ఆలోచన ఒక విధంగా ఉంటే ప్రజలు మరో విధంగా తీర్పు ఇచ్చారు. ఫలితంగా ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూశారు. నాలుగు సార్లు విజయం దక్కించుకున్న ఆయన ఐదోసారి బోర్లా పడ్డారు. ఇప్పుడు kodali nani ఇలాకాలో వైసీపీ ఖాళీ అవుతోందా? అసలు ఏం జరుగుతోంది? ఆ స్టోరీ ఏంటో చూద్దాం. ఎన్నికల ప్రచారంలోనే కొడాలి కాన్వాయ్ పైనే కోడిగుడ్డ దాడి జరిగింది. తర్వాత ఇటీవల కూడా ఆయనకు అత్యంత సన్నిహితంగా ఉన్న ఓ అధికారిపైన దాడులు జరిగాయి. ఇక కార్యకర్తలు కేడర్ సంగతి చెప్పడం కూడా వేస్టే అన్నట్టుగా పరిస్థితి మారిపోయింది. ఎవరు కూడా నాని పేరును ఎత్తేందుకు కూడా సాహసించడం లేదు. దీనికి టీడీపీ ప్రోత్సహించాల్సిన అవసరం లేదు. గతంలో గ్రూపులను తయారు చేసి వాటిని ప్రోత్సహించిన ఫలితంగా ఇప్పుడు ఆ గ్రూపు రాజకీయాలు పెరిగిపోయి కొడాలికి వ్యతిరేకంగా ఉన్న వైసీపీ వర్గాల్లోనే వివాదాలు జరుగుతున్నాయనేది వాస్తవం. అయినప్పటికీ ఇప్పటి వరకు నాని స్పందించలేదు. కనీసం ఆయన ఎక్కడ ఉన్నారో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికీ ఎన్నికల ఫలితం వచ్చేసి దాదాపు అరవై రోజులు అవుతుంది. అయినా కూడా మీడియా ముందుకు రావడం లేదు. మీడియా ముఖంగా మాట్లాడింది కూడా లేదు. దీనికి తోడు ఇక్కడ నుండి విజయం దక్కించుకున్న వెనిగండ్ల రాము దూకుడుగా ముందుకు సాగుతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నారు. రహదారుల విస్తరణకు మాస్టర్ ప్లాన్ సిద్ధం చేసుకున్నారు. ఈ పరిణామాలతో నియోజకవర్గంలో ప్రజల మద్దతు కూడా ఆయనకే కనిపిస్తోంది. ఎన్నికల్లో గెలిచిన తర్వాత మరింత ఎక్కువగా ప్రజలు ఆయనకు మొగ్గు చూపుతున్నారు. దీంతో కొడాలి పేరు, ఊరు కూడా నియోజకవర్గంలో వినిపించకపోవడంతో నాయకులు, కార్యకర్తలు కూడా సేఫ్ జోన్ కోసం అల్లాడిపోతున్నారు. మండలాల స్థాయిలో నాయకులు పార్టీ మారుతున్నారు. రామును కలిసి ప్రాధేయపడుతున్న పరిస్థితి కూడా గత వారం రోజులుగా నియోజకవర్గంలో కనిపిస్తోంది. తమను పార్టీలోకి చేర్చుకోవాలని వారు కోరుతున్నారు. అయితే పార్టీ అధిష్టానం నుండి తనకు ఎలాంటి సమాచారం లేదని చెబుతూ వారిని తిప్పి పంపుతున్నారు. ఒక్కసారి కనుక పార్టీ అధిష్టానం నుండి గ్రీన్ సిగ్నల్ వస్తే కేడర్ అంతా సైకిల్ ఎక్కేయడం ఖాయమని అంటున్నారు. దీంతో gudivada వైసీపీ మొత్తం ఖాళీ అవుతుందని అంటున్నారు పరిశీలకులు.